Friends, welcome back to the my channel.
Bye.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చూశారు కదండి, మా పిల్లలు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాళ్ళు కూడా ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా ఇస్తామంటున్నారు. చేసే ప్రతి పనిలో నా పక్కనే ఉంటారండి. అందుకనే వీడియోస్ తీయాలన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా నాకు కొంచెం కష్టం అవుతుంది. అయితే సండే మార్నింగ్ vlog అండి. నేనైతే సండే మార్నింగ్ టిఫిన్ చేస్తున్నాను. పూరీలోకి చనా మసాలా అయితే చేస్తున్నాను. అదే చోలే భటూరే అయితే చేస్తున్నానండి. పిల్లలకి పూరి ఇంకా చనా మసాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి సండే అయితే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా అని చేస్తున్నాను. ఇంకా మా చిన్న అమ్మాయి కోసం కొన్ని శనగలు అయితే పక్కకు తీసాను. తను కారం కొంచెం తక్కువ తింటుంది కదా, సో ఇలానే తినని అని చెప్పి కొన్ని అయితే పక్కన తీసి పెట్టాను. ఇంకా ఇదైతే చేసేస్తున్నాను కూడా. ఇంట్లో పూరి చేసి చాలా రోజులు అవుతుందండి, వన్ మంత్ పైననే అవుతుంది. అంటే ఈ మధ్య మేము డైటింగ్లో ఉన్నాం కదా, సో మార్నింగ్ టిఫిన్స్ కూడా చేస్తలేము. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే టిఫిన్ సరిగ్గా తింటలేరని చెప్పి వాళ్ళకి అప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా జ్యూస్ కానీ ఆమ్లెట్ కానీ బ్రెడ్ టోస్ట్ కానీ ఇలా చేసి ఇస్తున్నాను. ఇంకా వాళ్ళు తినేసి స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా ఈరోజు సండే ఇంట్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఇష్టమైన టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా పూరీ చేసేటప్పుడు కూడా నేను కూడా చేస్తాను అని చెప్పి సతాయించారండి. అందుకే ఆ వీడియో అయితే తీయలేదు. అంతా ఫినిష్ అయ్యి వాళ్ళు తిన్నాక నేను కూడా తినేస్తున్నాను కూడా. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా ఈరోజు సండే స్పెషల్గా అయితే ప్రాన్స్ తీసుకొచ్చారండి మా ఆయన. సో ప్రాన్స్ కర్రీ చేద్దామా బిర్యానీ చేద్దామా అని చెప్పి ఆలోచించి ఇదిగోండి నేనైతే బిర్యానీ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. అప్పటికే బిర్యానీ చేసి టూ వీక్స్ అవుతుంది. ఎందుకో బిర్యానీ వారానికి ఒక్కసారైనా తినాలనిపిస్తుంది అండి, లేకపోతే ఏదో వెల్తీలాగా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇంకా బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా ఈలోపే పాలు వచ్చాయండి. సో పాలైతే వేడి చేసుకుందామని చెప్పి పాలైతే స్టవ్ పైన పెట్టేసి ఇంకా ఈ రొయ్యలను అయితే కడిగేసుకుందామని చెప్పి ఇదిగోండి దీంట్లో వేసుకుంటున్నాను. ఈ రొయ్యల్లో స్మెల్ ఎక్కువగా ఉంటుందండి. దీన్ని అయితే ఉప్పు వేసుకొని బాగా రుద్దుకుంటే మనకి దీంట్లో ఉన్న నీచు వాసన అంతా పోతుంది. నేనైతే దీన్ని త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడిగేసుకుంటాను. దీన్ని ఖచ్చితంగా త్రీ ఫోర్ టైమ్సే కడగాలండి, లేకపోతే దీంట్లో కొంచెం స్మెల్ అయితే ఉంటుంది. ఎన్నిసార్లు కడిగితే అంత క్లీన్గా ఉంటాయి, అంత స్మెల్ పోతుంది. ఈ రొయ్యల్లో చేపల్లో అయితే స్మెల్ బాగా ఉంటుంది. ఓకే, ఎప్పుడు కడిగినా ఫస్ట్ టైం అయితే ఇదిగోండి ఇలా ఉప్పు వేసి ఒకసారి బాగా రుద్దుకొని తర్వాత కడిగేసుకున్నాం అనుకోండి, ఇలా రెడ్ కలర్ వాటర్ అయితే వస్తాయి. ఇంకా తర్వాత మళ్ళీ టూ త్రీ టైమ్స్ కడిగేసుకుంటే మనకి దీంట్లో ఉన్న నీచు వాసన అంతా పోతుంది. సో మనం కర్రీ చేసుకున్న బిర్యానీ చేసుకున్న చాలా బాగుంటుంది.
కడిగే లోపల అయితే పాలు కూడా వేడైపోయాయండి. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసి ఇదిగోండి బిర్యానీ చేద్దామని చెప్పి ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. బిర్యానీ అయితే నేను ఈ బౌల్లోనే చేస్తానండి చాలా వరకు. ఇంకా దీంట్లో అయితే ఆయిల్ వేసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని వేయించుకోవాలి. ఏం చేయాలంటే పెద్ద టాస్క్ ఈ ఆనియన్స్ని బ్రౌన్ చేసుకోవడమే అండి. ఇది కొంచెం బ్రౌన్ అయిపోతే చాలు, మనం బిర్యానీ తొందరగా చేసుకోవచ్చు, ఇంకా ఈజీగా కూడా చేసుకోవచ్చు. నేనైతే బిర్యానీ కోసం బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి అయితే ఇంకా అలానే ఫ్రెష్గా అయితే చేసేస్తానండి. ఇదిగోండి ఈలోపు అయితే ఇదిగోండి ఆనియన్స్ అయితే బ్రౌన్ అయిపోయాయి కదా. సో వీటిని అయితే కొన్ని పక్కన తీసి పెట్టుకుంటున్నాను. అంటే మనం లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, సో అలా లాస్ట్లో వేసుకుందామని చెప్పి. ఇంకా బిర్యానీకి ఆనియన్స్ మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా తర్వాత గరం మసాలా అయితే వేసుకున్నాను. ముందుగానే వేసుకుంటే అవి మాడిపోతాయని చెప్పి ఇవి బ్రౌన్ అయిన తర్వాత వేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోని మనం ముందుగానే కడిగి పెట్టుకున్న ఈ రొయ్యలను అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు ఇంకా రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వీటిని అయితే ఒకసారి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రొయ్యల్లో కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, సో ఆ వాటర్ కొంచెం రిలీజ్ అయ్యి ఎగిరిపోయే వరకు అయితే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి రొయ్యలు టేస్టీగా వస్తాయి. ఇంకా ఈ బిర్యానీ కూడా టేస్టీగా అనిపిస్తుంది. నేనైతే బిర్యానీ రెండు మూడు రకాలుగా అయితే చేస్తాను. ఇంతకుముందు కూడా రొయ్యల బిర్యానీ చేశాను, దాన్ని అయితే ఇంకోలా ఇంకా చేశానండి. అది కూడా మన వీడియోలో ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను లింక్ని అయితే. ఇంకా తర్వాత ఇదిగోండి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోని పచ్చిమిర్చి, ఒక టమాటా, ఇంకా కారం అయితే ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. నేను తీసుకున్న కారం కొంచెం తక్కువగానే ఉంది, అందుకే టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇంకా బిర్యానీ మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే గరం మసాలా వేసుకోండి. బిర్యానీ మసాలా కూడా one one and half spoon వరకు వేసుకొని ఇవన్నీ ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను.
ఇలా ఇవన్నీ ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలండి. ఇంకా తర్వాత నేనైతే ఒక హాఫ్ కప్ పెరుగు కూడా వేసుకుంటున్నాను. పెరుగు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే టమాటాని ఒక టూ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే టమాటా ఒకటి ఇంకా హాఫ్ కప్ పెరుగు కూడా వేసుకుంటున్నాను. రెండు వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఇవన్నీ కొంచెం ఉడికిన తర్వాత చివరగా అయితే కొత్తిమీర పుదీనా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు నేను రైస్ని కూడా పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకొక స్టవ్ పైన అయితే రైస్ అయితే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన రైస్ని అయితే ఒక హాఫ్ రైస్ని వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిపైనని మనం ముందుగానే తీసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, బ్రౌన్ ఆనియన్స్, వాటిని అయితే ఒకసారి చల్లుకుంటున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని తర్వాత సెకండ్ లేయర్గా వైట్ రైస్ని అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ రైస్ని అయితే ఉడికించి పక్కనే ఉడికించుకుంటున్నానండి, దాన్ని అయితే వేసుకుంటున్నాను. ఆ వీడియోని అయితే మీకు చూపించలేదు. ఇంకా రైస్ అయితే పక్కనే ఉంది కదా, సో అలానే వేసేసుకుంటున్నాను. ఇలా ఇది సెకండ్ లేయర్గా వేసుకొని దీనిపైనని ఇంకా మనకు కావాలంటే ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పసుపుతో పసుపు కలర్ని ఇంకా ఆరెంజ్ ఫుడ్ కలర్తో అయితే ఆరెంజ్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా టూ లేయర్స్గా వేసుకున్న తర్వాత దీనిపైన మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా చల్లుకొని ఇంకా మనం ఆల్రెడీ ఉడికించుకున్న రైస్లో నుండి కొంచెం వాటర్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం వాటర్ వేసుకుంటే మనకి కింద మాడిపోకుండా మంచిగా వస్తుంది. ఇంకా చివరగా అయితే కొంచెం నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఇలా చివరగా నెయ్యి వేసుకుంటే మనం తినేటప్పుడు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి కొంచెం బరువుగా ఏమైనా పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా దమ్ పెట్టేసుకున్నామండి. చాలా టేస్టీ అయిన రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా నేనైతే కింద తవా పెట్టి దానిపైన దమ్ అయితే చేసుకున్నానండి. మనం డైరెక్ట్గా స్టవ్ పైన పెడితే కింద మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి కింద ఒక చపాతీ పెంక అలా పెట్టేసి దానిపైన ఇది పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా పెట్టుకుంటే చాలండి. చూసారు కదా పొడి పొడిగా రైస్ ఎంత బాగుందో, బిర్యానీ కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. మా పిల్లలకి కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టం. కానీ మా జాఫరా అయితే కారం తినదు కాబట్టి తను కొంచెం ప్లెయిన్గానే తింటుంది. ఇంకా మా షాజు నేను అయితే చాలా ఇష్టంగా తిన్నామండి. వేడివేడిగా తింటే చాలా బాగుంది.
ఇంకా రొయ్యలు కూడా మనకి తొందరగానే ఉడికిపోతాయి కదా, సో కొంచెం ఉడకక ముందే మనం దమ్ అయితే పెట్టుకుంటే ఆ దమ్లోనే ఉడికిపోతాయండి. చాలా టేస్టీ అయిన రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఈరోజైతే ఒక కొరియర్ వచ్చిందండి ఫ్లిప్కార్ట్ నుండి. ఇదైతే ఫ్లిప్కార్ట్లో నేను అంజీర్ అయితే ఆర్డర్ చేశానండి. డ్రై ఫ్రూట్స్లో అంజీర్ ఉంటుంది కదా, దాన్ని చూశాను. కాస్ట్ తక్కువగా అనిపించింది. బయట మనకి అంజీరు twelve hundred fifteen hundred cost ఉందండి. ఇంకా దీంట్లో అయితే చాలా తక్కువ అనిపించింది. పావు కిలో వచ్చి మనకి టూ హండ్రెడ్ లోపలే వస్తుంది. సో ఒకసారి అయితే ఆర్డర్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో చెక్ చేద్దాం అని చెప్పి చేశాను. ఇదిగోండి మనకి ఇలా బాక్స్లో కూడా వచ్చింది. చూడ్డానికైతే బాగానే ఉంది. ఇంకా కొంచెం సైజు కొంచెం చిన్నదిగా ఉంది అంతే. ఇంకా టేస్ట్ కూడా బాగానే ఉందండి. నేను తిని కూడా చూశాను. ఇంకా ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను తిన్నాను. సో నాకు ఏ అంజీర్ ఎలా ఉంటుందో అర్థమైంది కదా. సో ఇదైతే కొంచెం చిన్నగా ఉంది అంతేకాని టేస్ట్ మాత్రం బాగానే ఉందండి. మనకి ఇంకా ఇంత తక్కువ కాస్ట్లో రావడం అంటే నాకైతే బె బెటరే అనిపించింది. దీన్ని నైట్ నానబెట్టుకొని తిన్నా ఇంకా అలానే తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా చాలా హెల్తీ కూడా. వెయిట్ లాస్ చేసే వాళ్ళకి ఇంకా హెల్తీగా ఉండాలనుకునే వారికి డైలీ ఒక అంజీర్ అయితే పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంకా చాలా హెల్తీగా కూడా ఉంటారు. దీన్ని నానబెట్టి తింటే ఇంకా మంచిదండి. నేనైతే నానబెట్టి తిందామని నైట్ అయితే నానబెట్టేసుకున్నాను కూడా. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ నాకు టీ తాగే అలవాటు ఉంది కదా, ఇంకా ఖచ్చితంగా టీ అయితే తాగాలనిపించింది. అంటే డైటింగ్లో ఎంత టీని అవాయిడ్ చేద్దామన్నా అసలు కుదరలేదండి. మార్నింగ్ టైం కాకపోయినా ఈవినింగ్ టైం అయితే ఖచ్చితంగా టీ తాగాలి అనే కోరిక స్టార్ట్ అయిపోతుంది. ఇంకా టీ తాగే వరకైతే అది తీరదు. ఇంకా నా కోసం అని చెప్పి ఖచ్చితంగా ఒక టీ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా నేను టీ తాగే వరకైతే అస్సలు ఎవరి మాట వినను అన్నట్టు ఉంటాను. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇదిగోండి నా టీ అయితే నేను తాగేస్తున్నాను. మీరు కూడా ఈరోజు ఈవినింగ్ టీ తాగారా? నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.